Hi hello welcome to Namala Media. Bigg Boss season nine చివరి దశకు వచ్చింది. పదమూడవ వారం నడుస్తుంది. ఇది ticket to finale వారం. ఈరోజు ఆడిన ఆటలో తనూజ మాత్రం చాలా ప్లాన్డ్గా, తెలివిగా తను గెలిచేలాగా ఆట ఆడిందని అందరూ అంటున్నారు. కానీ ఇది చూస్తే వాస్తవమే. ఎందుకంటే తను మొదటి రౌండ్లో దిగాలనుకునేసరికి భరణి ఎలా పోతే భరణిని ఆపేసింది. భరణి ఎందుకు ఆపిందో అప్పుడు అర్థం కాలేదు. మొదటి రౌండ్లో కళ్యాణ్, రీతు, Emmanuel ఆడారు. Emmanuel గెలిచాడు. సెకండ్ రౌండ్లో సంజనను కోరుకున్నాడు, సంజనతో ఆడాడు, సంజనతో గెలిచాడు. తర్వాత భరణి, తనూజ, DEMON PAWAN దిగారు. మరి ఇక్కడ వీళ్ళ ఆట ఏంటంటే పువ్వులు తెచ్చి మడ్లో నాటడం. సో ఈ ఆటలో మ్యాక్సిమంగా అసలు మీది మీదకి వెళ్ళి తోసేసి, అరిచేసి, డీమాన్ పవన్ని డిమోట్ చేసి, అంటే తగ్గించేసి, అతన్ని అతని యాంగర్ అంతా తగ్గించేసి, పర్సనల్గా అటాక్ చేస్తున్నావు, నువ్వు ఫిజికల్గా అటాక్ చేస్తున్నావు అంటూ అతన్ని మాటలతో మాట్లాడి అతన్ని ఆటని గెలవనీయకుండా చేసి భరణిని సహాయం కోరి భరణి కూడా డీమాన్ పవన్ లాగేస్తున్నాడు తప్ప తనూజ ఒక్కటి కూడా లాగలేదు. లాగలేకపోవడం వల్ల తనూజ పువ్వులు ఎక్కువగా ఉండి తనూజ గెలిచింది. ఇదంతా కూడా ఒక స్ట్రాటజీ, తనూజ స్ట్రాటజీ అని చెప్పేసి ఆడియన్స్ అంటున్నారు. భరణిని ముందు దానికి వెళ్ళనీయకుండా వాళ్ళు స్ట్రాంగ్ ప్లేయర్లు, వాళ్ళు ఆడని వాళ్ళలో ఎవరో ఒకరు గెలిస్తే వాళ్ళు మనతో వస్తారు అంటూ వాడు ఎలాగూ భరణి తనకు సపోర్ట్ చేస్తారన్న విషయం తనకు తెలుసు తనూజకి. అందుకని తనూజ, భరణి డీమన్లో డీమాన్ని ఇద్దరు కలిసి డీమాన్ని ఓడించేశారు. బయట నుంచి రీతు అరుస్తూనే ఉంది. తనూజ మాత్రం డీమాన్ని మాట్లాడనివ్వకుండా నువ్వు ఫిజికల్గా అటాక్ చేస్తున్నావు, నువ్వు నెట్టేస్తున్నావు, నువ్వు నేను నెట్టేయడం మొదలెడితే నువ్వు ఎక్కడుంటావు, ఇక్కడి నుంచి నెడితే అక్కడ పడతావు అంటూ తను ఎంత ఆన్సర్ ఇచ్చినా కానీ అతన్ని మాత్రం మాటలతో గెలవనీయకుండా అతన్ని సప్రెస్ చేసి మొత్తానికైతే తనూజ గెలిచింది. తనూజ స్ట్రాటజీ కూడా అదే అని చెప్పేసి ఆడియన్స్ అంటున్నారు. మొత్తానికి తను టికెట్ టు ఫినాలేలో రెండు టాస్క్లు అయితే గెలిచినట్టుగా తెలుస్తుంది. ఈరోజు పూర్తిగా తెలుస్తుంది ఏంటి అనేది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please to subscribe Namala Media. Thank you.